తిను, నోట్లో పెట్టుకో. పులిహోర రెడీ. మహేంద్రకి వెళ్ళడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ 7:30 ఇలా అవుతుందనమాట. ఇక్కడ పెరట అంటారు, పెరట బయట అనమాట. మొత్తం కొబ్బరి తోటని. నా బ్యాక్ సైడ్ మొత్తం కొబ్బరి తోటని.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. Video అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇదైతే కనుమ పండుగ రోజు అనమాట. ఆ ఊర్లో కనుమ పండుగ మేము ఎలా జరుపుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో చూడండి.
పొద్దు పొద్దున్న చాలా బాగుంది కదమ్మా మంచి.
ఇక్కడ చలి అయితే ఎరగదీసేస్తుంది, చలి మామూలుగా లేదు. ఇక్కడైతే చలి ఎక్కువగా ఉంది బాగా. నెమళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, కనిపించట్లేదు ఈరోజు.
నెమలి అక్కడ కనిపిస్తాయి, అక్కడ రోడ్డు పైన.
మా పిన్ని వాళ్ళైతే ఈసారి మేక అయితే వేస్తున్నారండి కనుమ పండగకి. ఇంకా మా చుట్టాలని వాళ్ళందరినీ పిలుచుకున్నారనమాట. చిన్న ఫంక్షన్ లాగా అయితే చేస్తున్నారు. అందుకని అక్కడైతే నిద్ర ఉండదని నైట్ అయితే చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. అందుకే ఇక్కడికైతే పడుకోవడానికి వచ్చేసాము. ఇప్పుడైతే మటన్ అయితే కొడుతున్నారండి. కనుమ పండుగ అంటేనే ముక్క కక్క కదా, ఇంకా అందుకని అనమాట ఇక్కడైతే మటన్ అయితే కొడుతున్నారు. ఆల్రెడీ అక్కడ కొన్ని వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అంట. ఊర్లో అయితే ఫుల్ మంచు, అలాగే చలి అనమాట. అసలు నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఇటువైపు తోట ఉండడం వల్ల ఏమో తెలియడం లేదంటే అంత చల్లగా ఉంది అక్కడైతే.
తీస్తాను. తలకాయ ఇది
మామయ్య తలకాయ ఏది? ఏది? అంతేగాని అలా వేసేయాల మసాలాలు ఇలాగైనా వేస్తాడు, ఇలా తీసేస్తాడు సాయి అంతే.
కాల్చేసారు కూడా అది తలకాయ.
అయిపోయింది అయిపోయింది. అది నాకు కాల్సాం, మీకు రమ్మన్నాం, కాల్చడం ఇంకా రాలేదు.
పడిరా
ఏ మొక్కలు కొడుతున్నావు ఏటో.
ఏడు మరి చాలు పెట్టి సరిపోతుంది.
నైట్ అయితే ఇక్కడ ఒక చిన్న అత్తలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పడుకున్నాము. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే వెళ్తున్నాను, అన్ని బొంతలన్నీ మడత పెట్టేసి ఇంక నేనైతే వెళ్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇల్లు చాలా బాగుంటుంది వీళ్ళది. పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆగు తల్లి, వచ్చేస్తున్నాను ఆగు.
చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇదన్నమాట వీధి. చెప్పాను కదా చిన్న ఫంక్షన్ లాగా అయితే చేస్తున్నారని. ఇంకా పిన్ని వాళ్ళు అయితే టెంట్ ఇవన్నీ ఏం చేశారు. ఇంకా ఆల్రెడీ కొన్ని వంటలు అయితే చేస్తారంట. ఆల్రెడీ టిఫిన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అంటే ఎక్కువ మంది కదా, అందుకని ఉప్మా అయితే చేశారు. ఇంకా అదైతే మసాలా ఉప్మా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అలాగే మన ఛానల్లో కూడా గుమగుమలాడే మసాలా ఉప్మా ఫంక్షన్ స్టైల్ అని ఉంటుంది. మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే అందరికీ ఉప్మాలు అయితే పెట్టేస్తున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్
అక్కడ
ఇప్పుడు వీడియోస్
పట్టు నువ్వు కూడా నాకు ఇవ్వు. చాలా దానికి అదే ఎక్కువ.
పిల్లలందరికీ ఉప్మా అయితే అక్క పెట్టిస్తుంది, నాకు కూడా ఉప్మా అయితే పెట్టిస్తుంది అక్క అనమాట. ఊరు నుండి వచ్చేసారు అందరూ, అక్క వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చేసారు ఊరు నుండి.
Tiffin time. జాగేది ఇక్కడికి వచ్చే జాగు.
ఈ తాత అయితే అమ్మ వాళ్ళ మేనమామ అనమాట. వాటర్ తాగుతున్నారు కదా ఆయన అనమాట, అమ్మ వాళ్ళ మేనమామ. మేనత్త మేనమామ ఇద్దరు ఉన్నారు. అమ్మమ్మ చనిపోయారు కానీ వాళ్ళ అన్నయ్య అనమాట. ఈవిడ మేనత్త, అమ్మకి మేనత్త మేనమామ అనమాట. ఈవిడ ఒక మేనత్త కూతురు అవుతుంది. నిన్న వీడియో చూపించాను కదా, ఇల్లు పాతకాలపు ఇల్లు అని చూపించాను కదా, ఆ ఇంటి ఆడపడుచు ఈవిడైతే. గోమాత పూజ అయితే చేస్తున్నారు ఇప్పుడైతే. ఇంక కాళ్ళు కడిగి దానికి పసుపు బొట్లు పెట్టేసి ఇంకా ప్రసాదం అయితే తినిపించాలి. ఆల్రెడీ నిన్న శంఖం పూజ అని చూపించాను కదండి, సంక్రాంతి రోజు ఈవినింగ్ ధాన్యం పెట్టి బయట ఆరు బయట దీపం పెట్టుకోవాలని. ఆ ధాన్యం అయితే ఇప్పుడు బెల్లం కలిపేసి ఆవుకైతే తినిపిస్తారు.
ఆవు పూజ జరుగుతుంది.
కేవలం ఇవే తీసుకెళ్ళవచ్చు. మరి చూడదు కుంకుమ ఇది.
పెట్టు బావా, బావా పెట్టు. తినింది బెల్లం తినింది. పెట్టు పెట్టు పెట్టు. ఆ బెల్లం తినింది, అగో తినేసింది.
అది
ధాన్యం కూడా తినిపిస్తారు చూపి. ధాన్యం
సాయికి ఆవులంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుండి ఆవులన్నా దాని దూడపేలన్నా ఎవరైనా ఆవులు చూపిస్తానంటే చాలు వాళ్ళ వెనక్కి వెళ్ళిపోతాను అనేవాడు అనమాట. అందుకే ఆవులకైతే అక్షంతలు ఇవన్నీ వేస్తున్నాడు. గోమాత పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. జాగు పాపకి ఇంకా అలాగే రెడీ చేస్తాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఈ శారీ వచ్చేసి పిన్ని వాళ్ళు పెట్టారు. అంటే పిన్ని వాళ్ళు రీసెంట్గానే కలకత్తా వెళ్ళారనమాట. అక్కడైతే శారీస్ తీసుకున్నారు. ఇంకా రాణి అంటాను కదా, నా మరదలకి అలాగే అక్క వాళ్ళకి అందరికీ ఒకేలాగా ఉంటాయి, డిజైన్ ఒకటే, కలర్స్ వేరనమాట. ఇంకా అత్తమ్మ ఊరు వెళ్ళారనమాట. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు శారీ పంపించేశారు. అందుకని నేనైతే బ్లౌజ్ కుట్టుకున్నాను. పల్లెటూరులో ఏంటంటే ఆల్రెడీ త్వరగా భోజనాలు స్టార్ట్ అయిపోతాయి. 11:30కే భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ చాలామంది తినేస్తున్నారు కూడా. ఇప్పుడు పిల్లలు కూడా తింటున్నారు.
ఇదేంటి కలాజమా?
బిర్యానీ,
ప్లెయినేగా?
Plain biryani, veg biryani.
ఇది పెరుగు చట్నీ, కోడికూర,
ఓకే. కోడికూర.
కోడికూర.
అలాగే mutton curry కూడా, అలాగే వెజిటేబుల్ కూర, అలాగే రసము, వైట్ రైస్ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ పెట్టారనమాట పిన్ని వాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఎప్పుడైనా నాన్ వెజ్ ఉన్నప్పుడు రసం పెడితేనే బాగుంటుంది. ఇక్కడైతే పిల్లలు సాయి, జాగు అందరు తినేస్తున్నారు.
జాగు
జాగు అయితే భోంచేసింది. ఇంకా అందుకని అందరికీ వాటర్ అయితే అందిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ చుట్టాలు అందరూ చెప్పిన వాళ్ళందరూ వచ్చి భోంచేసి వెళ్ళిపోయారు. ఇంకా అక్క నేను అందరం అయితే భోంచేసేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. chicken fry అయితే చాలా బాగుంది. చికెన్ కర్రీ కాకుండా ఫ్రైలా చేశారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అందరం అయితే భోంచేసేస్తున్నాము. రెండింటి లోపల అందరి భోజనాలు అయిపోయినాయి అనమాట. అంత త్వరగా అయిపోతాయి పల్లెటూరులో అయితే. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా జాగు వాళ్ళకి అలాగే అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళకి ఇంకా రాణి డ్రెస్సులు తీసుకొచ్చిందనమాట. అంటే పిన్ని వాళ్ళ డ్రెస్సులు తీసుకొచ్చారు. ముగ్గురికి ఒకే కలరు ఒకే మోడల్ అనమాట. అందుకని ఒకే రోజు వేసాము. గుర్తుగా ఉండడానికి కొన్ని ఫొటోస్ అయితే దిగాము చూడండి. ఇప్పుడైతే టోపీ జెండా ఆట అయితే ఆడుతున్నాము చూడండి.
10 రూపాయలు.
నాకు ఇవన్నీ తెలుసు, రెండే తెలీదు.
అరే ఈ సెంటరా? ఇది ఎవరి సెంటర్? ఈ సెంటర్ నీదా? ఈ సెంటర్ ఎవరిది? ఇది ఎవరిదిరా సెంటర్? ఎటు అడుగురా, ఎటు వెళ్తున్నావురా?
ఆడికి ఎటు అడుగురా?
ఈ రెండా, ఈ రెండా?
రెండింటికి టోపీ జెండా ఇది కూడా నాది ఇస్పేట ఆడుతున్నా.
టోపీ జెండా? ఏదమ్మా? 20నా? అరే అరే
మరి ఇంకెవరు వేయరు కదా. అదే
రెండు జెండాలు ఒక టోపీ, రెండు జెండాలు ఒక టోపీ.
ఊరు జెండా
నాకు మూడు వచ్చినాయి,
ఆగండి, ఆగండి, ఆగండి.
నాకు లాభమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగండి, ఆగండి. ఒక్క నిమిషం, ఆగండి, ఆగండి, ఆగండి.
మూడు వచ్చాయి.
1, 2, 3, 4.
ఆగా.
అరే 10 తీసుకోండి, 20 20 తీసుకోండి, 20 20 తీసుకోండి. ఆగండి, ఆగండి.
టోపీ జెండాలు అయితే నేను దగ్గర దగ్గర 120 రూపీస్ అయితే గెలుచుకున్నాను. బాగానే ఆడాను. ఇంకా లాభం అయితే 120 రూపీస్ వచ్చింది. మా ఆయన డబ్బులన్నీ పోయాయి అనమాట ఆటలోనే. 400 ఎంత పోయాయి. అంటే మా ఫ్యామిలీ వరకు ఆడుకున్నామండి, బయట వాళ్ళతో కాదు. ఇంకా సరదాగా ఆడుకున్నాం అనమాట. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు అందరూ డ్యాన్సులు వేస్తున్నారు.
నైట్ కూడా డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా అన్నయ్య వాళ్ళందరూ తినిన తర్వాత మేము కూడా తినేసామన్నమాట. ఊరు వచ్చినప్పుడు ఏమేమి అనుకున్నామో ప్లానింగ్స్ అన్నీ కరెక్ట్గానే జరిగాయండి ఇప్పటి వరకు. రేపైతే ఒక ఊరు వెళ్తున్నాము, అక్కడ దానికోసం అయితే పిల్లలతో వెళ్తున్నాం కదా, అందుకనే పిన్ని అయితే పులిహోర చేసుకుని వెళ్ళండి అమ్మా అని చెప్పింది. మార్నింగ్ 7కి ఇలాగ బయలుదేరుతాము, అందుకనే మార్నింగ్ అయితే పులిహోర చేయడానికి అవ్వదు కదా, ఇంకా పిల్లలతో వెళ్తున్నామని చెప్పి నైటే అయితే పులిహోర చేసేస్తున్నాము. 4 కేజీలు పులిహోర చేస్తున్నాము. అందుకని ఇంట్లో అయితే ఇరుకిరుకుగా ఉంటుందని బయట ఆల్రెడీ ఈరోజు వంటలు చేశారు కదా, అక్కడైతే స్టవ్ అన్నీ ఉన్నాయి. అందుకనే పెద్ద స్టవ్ అయితే వెలిగించేసి ఇక్కడైతే ఆ రైస్ అయితే ఉడకబెట్టేసాము. ఇప్పుడైతే ఆ రైస్ అయితే గెంజి వంచుతున్నారు అనమాట బావ. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను, వదిన అయితే బియ్యాన్ని కడిగేసి అవన్నీ చేశారు. ఇంకా చింతపండు అవన్నీ రెడీగా పెట్టుకుంటున్నారు, చింతపండు పులిహోర చేస్తున్నాము. ఇటువైపు ఈ పిల్లలు మాత్రం డ్యాన్స్ అస్సలు ఆపడం లేదనమాట.
పులిహోర రెడీ. మహేంద్రకి వెళ్ళడానికి మూత లైట్ పెట్టమ్మా, సరిపోతుంది చాలు.
పులిహోర అయితే చేసాము. ఇంకా అక్కడైతే పెట్టేసి ఇంకా చిన్నత్తమ్మ నేను వదిన అందరం అయితే ఇంకా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయిన వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చారనుకోండి, మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నన్ను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. రేపైతే మేము మహేంద్రగిరి వెళ్తున్నాము. ఎంతమందికి తెలుసు ఆ పేరు విన్నారో లేదో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. రేపటి వచ్చే వీడియోలు అయితే అస్సలు మిస్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలానే భోగి పండుగ రోజు ఎలా జరుపుకున్నాము, అలాగే సంక్రాంతి ఎలా జరుపుకున్నాము అనేది వీడియో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడని వాళ్ళు వెళ్ళి అయితే చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. Thank you for watching. Video చూడండి చివరి దాకా.
పిల్లలు టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
11:30. 11:30. అమ్మా రేపు పొద్దున్న మాకు 10:30కి లేవు.
రేపు మహేంద్రగిరి వెళ్తున్నారా?
4:30కి లేపాలా?
నేను చూపి అక్క తీస్తాను.